భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఈరోజు చైత్రమాసపు బుధవారం. బుధవారం అంటే వినాయకుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. ఇలాంటి పవిత్రమైనటువంటి రోజున పరమ పవిత్రమైనటువంటి విఘ్నేశ్వర లీలల గురించి తెలుసుకుందాం. ఈ కథలన్నీ కూడా భక్తి శ్రద్ధలతో ఎవరైతే వింటారో వారికి స్వామివారి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. సకల ఐశ్వర్యాలతో పాటు సకల శుభాలు కూడా సిద్ధిస్తాయి. ఒకానొకప్పుడు లక్ష్మీదేవి మానస సరోవరంలో జలకాలాడుతూ ఉండగా పార్వతి విష్ణు వేషం ధరించి లక్ష్మిని సమీపించింది. నవమోహనంగా కనిపించిన నారాయణుణ్ణి లక్ష్మీదేవి చూసింది. నారాయణి వేషంలో ఉన్న పార్వతి కూడా లక్ష్మీ సౌందర్యం మనోహరంగా కనిపించింది. ఇద్దరు సాభిప్రాయంగా చూసుకున్నారు. ఆ చూపుల కలయికలో సరోవరంలో ఒక స్వర్ణ కమలం లేచింది. అందులో దగదగా మెరిసిపోతున్న పసిపాప ఉన్నది. లక్ష్మి నారాయణుణ్ణి దగ్గర చేరి కౌగిలించుకున్నది. పార్వతి పగలబడి నవ్వుతూ, నేను నారాయణుణ్ణి కాను లక్ష్మి అని నిజరూపంలో కనిపించింది. లక్ష్మి, అన్నకు తగ్గ చెల్లెలివే, నారాయణి అనిపించుకున్నావులే అన్నది పార్వతి. అప్పుడు విష్ణువు మోహిని రూపంలో శివుణ్ణి మాయబుచ్చిన దానికి ఇది చెల్లు వేసుకో అన్నది. స్వర్ణకమలంలోని పసిదాన్ని చూసి ఇద్దరూ మురిసిపోయారు. అపార ప్రేమ పుట్టి చేతుల్లోకి తీసుకున్నారు. అప్పుడు విఘ్నేశ్వరుడు వచ్చి, తల్లులారా, మీ ఇద్దరి అంశలతో అవతరించిన ఈ బిడ్డ పార్వతీ పరంగా జయ, లక్ష్మీ పరంగా శ్రీ కలిసి జయశ్రీగా పెరుగుతుంది. ఈమెకు వరుడు కూడా శివకేశవుల అంశతో అవతరించి ఉన్నాడు అని చెప్పి పసిదానితో ఉన్న స్వర్ణ కమలాన్ని కావేరీ నదిలో ఉంచి రమ్మని వాయుదేవుడికి చెప్పారు. వాయుదేవుడు లాగానే జయశ్రీని కూడా కావేరీ నదికి చేర్చారు. దక్షిణ ప్రాంతాన్ని పాలించే చక్రవర్తి స్వర్ణకమలంలో కనిపించిన బాలికను వరప్రసాదంగా లభించిన పుత్రికగా తీసుకువెళ్ళి నామకరణ మహోత్సవం జరిపిస్తూ ఉండగా ఆకాశవాణి జయశ్రీ అని పిలవండి అని పలికింది. జయశ్రీ రాకుమారిగా పెరిగి ముల్లోకాల్లో అంత సౌందర్యవతి సాహసవంతురాలు ఉండదనిపించుకున్నది. జయశ్రీకి రాజభవనం కంటే ప్రకృతి సౌందర్యంతో నిండి ఉండే అరణ్యాల్లో విహరించడమే ఇష్టంగా ఉండేది. విల్లుంబులు ధరించి వన్యమృగాలను అదుపులో ఉంచుతూ తిరుగుతూ ఉండేది. హరిహరాంశలతో అవతరించిన స్వామి కైలాసం వెళ్ళి విఘ్నేశ్వరుణ్ణి, కుమారస్వామిని కలుసుకోవాలని ఎన్నాళ్ళగానో అనుకుంటున్నారు. ఒకనాడు అలాగే వెళ్ళాడు స్వామి.
విఘ్నేశ్వరుడు కుమారస్వామి ఆనందంగా ముచ్చటలాడుతూ మానస సరోవరం జలవిహారం చేస్తూ ఉండగా విఘ్నేశ్వరుడు, ఈ మానస సరోవరంలోనే కదా లక్ష్మీ పార్వతుల తేజస్సులతో స్వామికి కాబోయే దేవేరి ఉదయించింది అని ఊరుకున్నాడు. స్వామికి కుతూహలం కలిగిన అణుచుకొని మరి కొంతకాలం అక్కడ గడిపి వెళ్ళబోతూ ఉండగా విఘ్నేశ్వరుడు, స్వామి, మాకంటే పెద్దవాడువైన నీవు బ్రహ్మచారిగా ఉండటం బాగలేదు, సత్వరంగా నీకు కళ్యాణం తప్పదు అన్నాడు. కుమారస్వామి విఘ్నేశ్వరుడు స్వామికి ఘనంగా వీడ్కోలు ఇచ్చాడు. స్వామి నిజ నివాసానికి చేరుకున్నాడు. ఒకనాడు స్వామి వినోదంగా పెద్ద పులి మీద స్వారీ చేస్తూ అరణ్యంలో తిరుగుతూ ఉండగా పులిని కదలనివ్వకుండా ముట్టారా బాణాలు రివ్వు రివ్వున నాటుకున్నాయి. స్వామి బాణాలు వచ్చిన దిశగా కోపంగా చూశాడు. కోపం పటాపంచలయ్యింది. విల్లుంబులతో ఠీవీగా నిల్చొని చిరునవ్వు విసిరిన జయశ్రీ కనిపించింది. స్వామి గుండెల్లో బాణంలాగా గుచ్చుకుంది. స్వామి అంతర్ధానమయ్యాడు. జయశ్రీకి స్వామిని గురించి విఘ్నేశ్వరుడు కలలో అదివరకే చెప్పి ఉన్నాడు. అతని కోసమే అరణ్యాల్లో తిరుగుతున్నది. నారదుడి ఆదేశంతో చక్రవర్తి జయశ్రీకి స్వయంవరం ఏర్పాటు చేశాడు. రాజాదిరాజులుగా మారు రూపాలలో ఇంద్రాది దేవతలు కూడా వచ్చారు. స్వామి ఒక సాధారణ శబర యువకుడి రూపంలో విల్లుంబులు ధరించి పెద్ద నల్లని కుక్కను వెంట పెట్టుకొని వచ్చాడు. రాజాదిరాజులు టీవీ వలకబోస్తూ శబర యువకుణ్ణి, అతని పెంపుడు కుక్కను ఎకసక్యం చేశాడు. స్వామి సింహద్వారానికి అడ్డంగా అందర్నీ కారాగారంలో బందీ చేసినట్లు కుక్క మీద కూర్చున్నాడు. కుక్క పెద్ద పులిగా మారింది. భయంకరంగా గాండ్రిస్తున్నది. జయశ్రీ స్వామిని గుర్తించి చరాచర వచ్చి వరమాల వేసి వరించింది. స్వామి జయశ్రీని పులి మీద ముందు కూర్చోబెట్టుకొని వెళ్ళిపోయాడు. దేవతలకు కోపం వచ్చింది. శరభ యువకుడి మీద ఒక్కమ్ముడిగా విరుచుకుపడి ఆయుధాలు తీశారు. స్వామి విల్లుంబులు తీసి అందరినీ కూడా ఎదుర్కొన్నాడు. అతని బాణప్రయోగ ధాటికి దేవతలు చెల్లాచెదురై నిజరూపాలలో అస్త్రాలు ప్రయోగించారు. స్వామిని ఎలాంటి అస్త్రమూ తాకలేకపోయింది. ఇంద్రుడి వజ్రాయుధం కూడా పనికిరాలేదు. అప్పుడు స్వామి తన నిజరూపంలో హరహర స్వామిగా సాక్షాత్కరించాడు. దేవతలు చేతులు మోడ్చాయి. శరణం స్వామి అన్నారు. స్వామి జయశ్రీల కళ్యాణం దేవాది దేవతల మధ్య మహావైభవంగా జరిగింది. జయశ్రీతో స్వామి నిజ నివాసానికి వెళ్ళాడు. త్రేతాయుగంలో ఆర్యవర్తంలో కోసలుడు, కేకయుడు, వసుమిత్రుడు అనే రాజులు ముగ్గురు కూడా ఆప్తమిత్రులుగా ఉండేవారు. కోసలుడికి కౌసల్య, కేకయుడికి కైకేయి, వసుమిత్రుడికి సుమిత్ర అనే కుమార్తెలున్నారు. Ayodhya ను పాలించే దశరథుడికి తమ కుమార్తెలను ఇచ్చి పెళ్లి చేయాలని ముగ్గురు కూడా ఆ రాజుల యొక్క ఏకాభిప్రాయం కలిగింది. దశరథుడు అంగీకరించాడు. ముగ్గురు రాజులు జైమిని మహర్షి చేత వివాహానికి లగ్నం పెట్టించారు. జైమిని ముహూర్తం నిర్ణయించి, నేను పుట్టిన ముహూర్త ఫలం ఎటువంటిదంటే విఘ్నేశ్వరుడి పాదిగా ఈ ముగ్గురు వివాహం దశరథుడితో జరిగి తీరుతుంది. అయితే వివాహం జరిగే ముందు రాకుమార్తెలకు రాజ సంగడం జరి కనిపిస్తున్నది కనుక ముగ్గురిని జాగ్రత్తగా ఉంచాలి అని చెప్పాడు. ముగ్గురు కన్యలను రాజులు ఒక పెద్ద పెట్టెలో భద్రంగా దాచారు. నారదుడు రావణాసురుడితో, లంకేశ్వర, అతి త్వరలోనే దశరథుడికి వివాహం కాబోతున్నది. దశరథుడి కుమారుడు నిన్ను హతమారుస్తాడు అని చెప్పాడు. రావణుడు కుమార్తెలను ఎత్తుకురమ్మని మహోదరుడు అనే గొప్ప రాక్షసుణ్ణి పంపాడు. మహోదరుడు కన్యలను పెట్టెలో భద్రపరిచి కనిపెట్టి ఆ పెట్టెను మింగేశాడు. వాడు ఆకాశ మార్గంగా సముద్రం మీదుగా లంకకు వెళ్తూ ఉండగా కడుపు నొప్పి వచ్చి పెట్టెను కక్కేశాడు. సముద్రంలో పడి పెట్టె కెరటాల మీద కొట్టుకుంటూ పోయింది. దశరథుడు సముద్రం మీద దూర తీరాలకు వెళ్ళి పెద్ద నౌకలో తిరిగి వస్తున్నాడు. ప్రయాణం ఆలస్యమైంది. అనుకున్న నాటికి చేరుకోలేకపోతున్నందుకు విచారిస్తూ దశరథుడు సముద్రాన్ని చూస్తూ ఉండగా నౌక వైపే కొట్టుకొని వస్తున్న పెద్ద పెట్టె కనిపించింది. పెట్టె నౌకను ఢీకొని పైకప్పు ఊడిపోయింది. అందులో రాకుమార్తెలు కనిపించారు. తాళ్ళ నిచ్చెనలతో వాళ్లను నౌక మీదకు రప్పించాక ఆ ముగ్గురును తాను వివాహం చేసుకున్న పెండ్లి కుమార్తెలేనని దశరథుడు తెలుసుకున్నాడు. సరిగ్గా అదే సమయానికి జైమిని మహర్షి ముహూర్తం పెట్టాడు. అప్పుడు అక్కడ విఘ్నేశ్వరుడు ప్రత్యక్షమై ముగ్గురు రాకుమార్తెలతో దశరథుడి వివాహం జరిపించి అంతర్ధానమయ్యాడు. ముగ్గురు వధువులతో దశరథుడు ఆనందంగా స్వదేశం చేరుకున్నాడు. చిరకాలానికి దశరథుడికి నలుగురు కుమారులు పుట్టారు. పెద్దవాడైన రాముడు కైకేయి కారణంగా సీతతో లక్ష్మణులతో అరణ్యవాసం వెళ్ళాడు. రావణుడు సీతను ఎత్తుకుపోయి లంకలో పెట్టాడు. రాముడు, హనుమంతుడు, సుగ్రీవుడు మొదలైన వానరులు సహకారంతో లంకను మట్టుపెట్టి రావణ సంహారం చేశాడు. సీతతో పుష్పక విమానంలో బయలుదేరి వారధి కట్టడం ప్రారంభించిన సముద్ర తీరంలో ఆగి అక్కడ శివపూజ జరిపి Ayodhya కు వెళ్ళాలనుకున్నాడు.
శివలింగ ప్రతిష్టకు తగిన లింగాన్ని తీసుకురమ్మని హనుమంతుణ్ణి కైలాసానికి పంపాడు. హనుమంతుడు మనోవేగంతో కైలాసం చేరుకొని అక్కడ ఉన్న శివలింగాల్లో పెద్ద లింగాన్ని చూసి రెండు చేతులతో ఎత్తుకోబోయాడు. లింగం కొంచెమైనా కదలదే. దానికంటే చిన్న లింగాన్ని తీసుకుపోయాడు. అది కదల్లేదు. చివరికి అన్నిటికంటే చిన్న లింగాన్ని కూడా ఎత్తలేకపోయాడు. కాలం మించిపోతున్నది.
తన అసమర్థతకు హనుమంతుడు విచారిస్తూ ఉండగా బుడిబుడి నడకలతో అక్కడికి ఒక పిల్లవాడు వచ్చాడు. ఎవరయ్యా నీవు? హనుమంతుడిలాగే ఉన్నావు, కానీ కావు అన్నాడు పిల్లవాడు. నేను హనుమంతుడినే. ఒక శివలింగాన్ని తీసుకురమ్మని రాముడు పంపాడు. ఇంతకు నీవెవరో ఈ బాలుడా అన్నాడు హనుమంతుడు. ఇక్కడి లింగాలను ఎవరూ ఎత్తుకుపోకుండా నన్ను కాపలా ఉంచారు, కానీ నీవు హనుమంతుడివని చెబుతున్నావు. హనుమంతుడు శివుడి అవతారమే అని పంచముఖాంజనేయుణ్ణి విన్నాను. నీ పంచముఖాలు ఏవి అన్నాడు. అప్పుడు హనుమంతుడు గరుడ, వారాహ, సింహ, అశ్వముఖాలను కలుపుకొని పంచమ ఆంజనేయుడై ఉన్నతంగా పెరిగి పిల్లవాడితో నవ్వుతూ, విఘ్నేశ్వరా, నా వంతు అయింది. పంచముఖ విఘ్నేశ్వర రూపంతో కనిపించడం నీ వంతు అన్నాడు. అప్పుడు బాలుడి రూపంలో ఉన్న విఘ్నేశ్వరుడు ఐదు తలలతో సమాన ఎత్తున పెరిగి విశ్వరూపంతో కనిపించాడు. హనుమంతుడు పంచముఖ విఘ్నేశ్వరుడికి నమస్కరించి, పిల్లవాడి రూపంలో వస్తున్నప్పుడే విఘ్నేశ్వరుణ్ణి గ్రహించాను. శివలింగాలు కదలకుండా చేసింది నీవే కదా, నీవే ఒక లింగాన్ని ప్రసాదించు అన్నాడు. విఘ్నేశ్వరుడు, హనుమా, నీ పంచముఖ రూపం చూడాలని నేను ఇలా చేశాను. నీవు శివాంశతో పుట్టినవాడవు, నీకు అడ్డేమిటి? అయినా అడిగావు గనుక విశేషాంశాలు గల శివలింగాన్ని నీకు ఇవ్వాలనే ఎంచి ఉంచాను, తీసుకుని వెళ్ళు అని చెబుతూ హనుమంతుడి దోసిట్లో గొప్పదైన జ్యోతిర్లింగాన్ని ఉంచాడు. హనుమంతుడు మామూలు రూపంలో దోసిట్లోని లింగాన్ని పదిలంగా పట్టుకొని రివ్వున ఎగిరి వెళ్ళాడు. అప్పటి కాలాతిక్రమణ జరిగింది. సమయం మించిపోకుండా సీతాదేవి ఇసుకతో శివలింగాన్ని చేసింది. రాముడు జలాభిషేకం చేసి పూజకు ఉపక్రమించబోతుండగా హనుమంతుడు లింగంతో అక్కడ వాలాడు. హనుమంతుడు జరుగుతున్నది చూసి తోకతో సైకత లింగాన్ని చుట్టి తీసి వేయబోయాడు. కానీ ఇసుక లింగం చెక్కు చెదరలేదు. హనుమంతుడు మరింత తోక గట్టిగా బిగించి లాగితే తోక నొప్పు పుట్టిందే కానీ లింగం కదల్లేదు. అప్పుడు రాముడు హనుమంతుణ్ణి శాంతపరిచి, హనుమా, బుద్ధిమంతులు కూడా ఒక్కొక్కప్పుడు పొరపాటు పడుతుంటారు సుమీ, అన్నీ తెలిసిన వాడివి. సైకత లింగమైన అది శివునికి ఆనవాలు కదా.
ఇంతకు ఇప్పుడేం మించిపోయింది కనుక నీవు తెచ్చిన లింగాన్ని సైకతలింగం దాపునే ప్రతిష్ఠించి పూజించి మరీ వెళ్తాను అని చెప్పాడు. హనుమంతుడు తను తెచ్చిన లింగాన్ని రాముడికి ఇచ్చి లెంపలు వేసుకొని సైకతలింగానికి మొక్కాడు. రాముడు హనుమంతుడు తెచ్చిన లింగాన్ని ప్రతిష్ఠించి యథావిధిగా పూజాక్రమం సీతతో కలిసి జరిపిన పిమ్మట అందరితో కూడా పుష్పకం మీద Ayodhya కు చేరి పట్టాభిషిక్తుడైనాడు.
ఈ విధంగా విఘ్నేశ్వరుడి యొక్క లీలలు కొన్ని విన్నాం కదా. భక్తి శ్రద్ధలతో ఈ లీలలు విన్నవారికి స్వామి అనుగ్రహం పూర్తి.